ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, కాంగ్రెస్ టాప్ కీలక నేత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియో తెలుసుకుందాం. వీడియోని చూడవారు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మున్సిపల్ ఎన్నికల వేళ పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు ఆదివారం. ఎందుకంటే ముఖ్య అనుచరుల్లో సమావేశమయ్యారనమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఎందుకంటే అప్పటి పరిస్థితుల వల్ల కాంగ్రెస్లో చేరాల్సి వచ్చిందని, చేరిన ఏం లాభం జరగలేదు, కాంగ్రెస్లో చేరి తప్పు చేశాను, మూడుసార్లు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచా, ఇందులో ఉండి ఉంటే బాగుండేది, ఇప్పటికైనా మించిపోయేది ఏం లేదు, రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించండి అని మహిపాల్ రెడ్డి హాట్ అంటే హాట్ కామెంట్ చేశారు. దీనికి సంబంధించి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక మరోవైపు ఇప్పటికే మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ ముఖ్య నేతలతో టచ్లో ఉన్నారని అంటున్నారు. ఈ క్రమంలో తన అనుచరులకు ఒక్కొక్కరిని కారెక్కిస్తున్నారని టాక్. త్వరలోనే గూడెం మహిపాల్ రెడ్డి కూడా గులాబీ కండువా కప్పుకోవడం ఖాయమనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ ఫిరాయింపుల కేసులో మహిపాల్ రెడ్డికి స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు. కానీ ఇంకా సుప్రీంకోర్టు కేసు పెండింగ్లో ఉంది. దీంతో ఏమైనా ఇబ్బందులు వస్తాయన్న దాన్ని తేలక మహిపాల్ రెడ్డి తిరిగి గులాబీ పార్టీలోకి వెళ్తారన్న ప్రచారం జరుగుతుంది. దీనిపైన కాంగ్రెస్ నేతలు ఏ విధంగా స్పందిస్తారని సర్వత్రా ఆసక్తిగా నెలకొందనమాట.